అందరికీ నమస్కారం. ఈరోజు మా భీమవరంలో మా మావుళ్ళమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అరవై ఒకటవ వార్షిక మహోత్సవాలు మార్నింగ్ టైం ఎలా ఉంటాయి అనేది వీడియోలో చూడండి. నెక్స్ట్ ఈ వీడియోలో మీకు లైటింగ్ అది చూపిస్తాను. ఇదైతే మార్నింగ్ అనమాట, లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో. నెల రోజుల పాటు చాలా వైభవంగా జరుగుతాయి ఉత్సవాలు. అయితే ఉత్సవ కమిటీ వారు చాలా బాగా నిర్వహిస్తారు అన్నీ కూడా. అలాగే వివిధ రకాలైన షాప్స్ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల వారు, అలాగే సుదూర ప్రాంతాల వారు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా ఎక్కువ మంది వస్తారనమాట. ఇదైతే మావుళ్ళమ్మ అమ్మవారి గుడి ఎదురుకుండా ప్రసాదం కౌంటర్ అండి. ఇక్కడైతే పులిహోర ప్రసాదం, లడ్డు ప్రసాదం రెండు అమ్ముతారు. ఇది మావుళ్ళమ్మ గుడి ఎదురుగుండా ఉండే మావుళ్ళమ్మవారి కటౌట్ అండి. అలాగే ఇంకో విషయం ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మా భీమవరం పరిసర ప్రాంతాల వారికి కానీ భీమవరం వారికి కానీ ప్రత్యేకమైన నమ్మి కొలిచే ఏకైక దేవత శ్రీ మావుళ్ళ అమ్మవారండి. ఏదైతే మనం అనుకుంటామో అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయి. మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఈ లైటింగ్ చూడడానికైనా కానీ, అలాగే మనకి పండగ సందర్భంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే మన బంధుమిత్రులకు కానీ చాలా బాగా ఇక్కడ అయితే దర్శించుకుంటారండి. అమ్మవారు అంటే అంత నమ్మకం అన్నమాట. అలాగే నెల రోజుల పాటు షాప్స్ వారికి అందరికీ కూడా, అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులకి కూడా మంచి లాభసాటి వ్యాపారం అయితే ఇక్కడ జరుగుతుందండి. చిన్నపిల్లల ఆట బొమ్మల దగ్గర నుంచి, అలాగే వంటలు వండుకునే రకరకాల పాత్రలు కానీ, అలాగే పనిముట్లు కానీ, ఒకటి రెండు అని కాదు, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తారు. ఫ్రూట్స్ దగ్గర నుంచి పువ్వుల దగ్గర నుంచి అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తుంది ఏంటంటే ఎంట్రన్స్ వెంకటరామ థియేటర్ దగ్గర నుంచి మనకి నేరుగా వస్తే ఈ ఎంట్రన్స్ అయితే మనకి మావుళ్ళ అమ్మవారి దేవస్థానానికి వెళ్ళే దారి కనిపిస్తుందండి. ఈ దారి అంతా కూడా మనకి చిన్న చిన్న వ్యాపారస్తులతోటి ఈ నెల రోజులు కూడా కళకళలాడిపోతూ ఉంటుంది. అలాగే నెల రోజులే కాకుండా డైలీ కూడా ఇలాగే ఉంటుందంటే నమ్మశక్యం కాదు ఎవరికి కూడా. అలాంటి మా మావుళ్ళమ్మవారి తిరునాళ్ళని చూడటానికి మీకు కూడా వీలైతే భీమవరం వచ్చినట్లయితే, అలాగే భీమవరం పరిసర పరిసర ప్రాంతాలకు వచ్చినట్లయితే తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much for watching. ఈ చిన్న వీడియో మీకు అందించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోలు మా భీమవరానికి సంబంధించిన ప్రతిదీ కూడా మా వీడియోస్లో వస్తూ ఉంటాయండి. మీకు కనుక మా ఛానల్ నచ్చితే తప్పకుండా ప్లీజ్ do subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం ఇంకా లైటింగ్ వీడియో అయితే ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇది మావుళ్ళమ్మవారి గుడి సరౌండింగ్, అలాగే వెంకటరామ థియేటర్ రోడ్డు కూడా ఈ వీడియోలో చూడొచ్చు. Thank you so much for watching. ధన్యవాదాలు అందరికీ. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.